అండ్ మీ లైఫ్లో మీకు అంటే సింగింగ్ అనేది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది.
హ్మ్. Four, four and half years నుంచి.
so అలా స్టార్ట్ అయిన తర్వాత have you faced any struggles in your life kind of thing, అంటే సింగింగ్ విషయంలో?
ఆ! అంటే హ్మ్, మ్యూజిక్ బ్యాక్‌గ్రౌండ్ కాదు మాది.
హ్మ్.
హ్మ్. మా ఇంట్లో కూడా మ్యూజిక్ వింటారు చాలా ఇష్టంగా గానీ, పాడడం లేదు.
హ్మ్.
సో, ఫస్ట్ కొంచెం అందరూ షాక్ అయ్యారు. ఓహో! నువ్వు అంటే నే ఆహ్, ఇదేంటి అసలు సడెన్‌గా మ్యూజిక్ అ అన్నట్టు ఉన్నారు.
హ్మ్.
ఆహ్, స్టార్టింగ్‌లో కష్టం అంటే ప్రతి ఆపర్చునిటీని యూజ్ చేసుకోవాలి డెఫినిట్‌గా అనైతే ఒకటి మైండ్‌లో పెట్టుకున్నా డెఫినెట్‌లీ. ఆ ఆపర్చునిటీస్ దొరకడానికి కొంచెం కష్టపడడం, మనం ఇంకా ఇంకా ప్రాక్టీస్ చేయడం అలా.
హ్మ్.
కష్టం ఏమి అనిపించలే. ఆహ్, ఇష్టంగానే చేశాను.
ఇష్టంగానే చేశారు.
ఆ!
కానీ మీ జర్నీ అనేది స్టార్ట్ చేసిన తక్కువ కాలంలోనే మరి పాడుతా తీయగలో కూడా మీకు సెకండ్ ప్రైజ్ అనేది వచ్చింది.
హ్మ్. హ్మ్. అవునండి.
సో అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
అసలు అది గూడా జీవితంలో గుర్తుండిపోయే మెమరీ పాడుతా తీయగా గూడా.
హ్మ్.
నేను ఆడిషన్ ఇద్దాం, ట్రై చేద్దాం ఆహ్, అని అనుకున్నాను. సో, అలా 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 సెలెక్ట్ అయిపోయి ఆహ్, సెకండ్ ప్లేస్ వరకు వెళ్ళడం దేవుడి దయ. Happy, very happy. హ్మ్.
కానీ హార్డ్ వర్క్ మాత్రం చాలా బాగా చేశారని కూడా అనిపించింది అనమాట.
అయ్యో!
అంటే
ట్రూగా చెప్పాలంటే చాలా హార్డ్ వర్కర్.
యా,
ఆహ్, ఎంత ప్రాక్టీస్ చేస్తాడంటే పాపం he is truly a genuine hard worker.
అంటే మీరు చేయరా?
అలా అని అంటే
<chuckles>
మీకు చిన్నప్పటి నుంచి ఉందండి.
<laughs>
కొన్ని కొన్ని విషయాలు మీరు క్యాచ్ చేయడం అనేది ఈజీ అయిపోతూ ఉంటుంది. కానీ జర్నీ అనేది మధ్యలో స్టార్ట్ చేసిన వాళ్ళకు ఇట్ Was different ఉంటుంది, Tough.
ఆ! Tough. Tough actually. <clears throat>
And మెయిన్గా ఈరోజు ఈ స్థాయికి రావడానికి గురువు అనే వాళ్ళు వెరీ వెరీ ఇంపార్టెంట్.
అవును.
హ్మ్.
అండ్ మీ గురువు కానీ ఎవరైనా ఉన్నారా? ఉంటే ఎవరు? So please.
మా గురువుగారి పేరు ప్రతిమా శశిధర్ గారు.
ఓకే.
ఆహ్, సరస్వతి సంగీత నృత్య శిక్షణాలయం అని మెహదీపట్నంలో ఉంది. ఆవిడ దగ్గర నేర్చుకుంటున్నాను. అండ్ నేను ఇండియన్ ఐడల్‌లో పాడగలిగాను, అంత దూరం వెళ్ళగలిగాను అంటే ఖచ్చితంగా ఆవిడే కారణం.
Okay
so, అసలు చాలా చాలా థాంక్‌ఫుల్ ఆమెకి, మా గురువుగారికి.
ఓకే. అండ్ మీరు హరిప్రియ?
<chuckles> నా మొదటి గురువు మా అమ్మగారే. సో, అమ్మ తర్వాత అమ్మ దగ్గర ఎవరు కరెక్ట్‌గా నేర్చుకోరు. అంత మన ఇంట్లో బంగారం ఉన్న దాన్ని యూజ్ చేయమన్నట్టు నేను అలాగే <chuckles> వినలేదు మా అమ్మగారికి.
<laughs> ఓకే.
సో, ఇప్పుడు ఫీల్ అవుతా. ఆహ్, then after అమ్మ లేదు నా దగ్గర అయితే వినదు అని లైక్ కల్పనక్క దగ్గర నేర్చుకున్నాను. శ్రీనిధక్క దగ్గర, అంటే అందరి దగ్గర కొంచెం కొంచెం అంటే కర్ణుడిలాగా I learned something అన్నమాట. సో, then ఇప్పుడు ప్రస్తుతానికి నేను నాగరాజు ప్రసాద్ గారు, శ్రీ నాగరాజు ప్రసాద్ గారని ఆయన All India Radio artist. Same time Karnataka Carnatic vocal ఆయన దగ్గర నేర్చుకుంటున్నాను.
And Suswara music academy.
Okay.
Violin కూడా శ్రీమన్నారాయణ గారని ఆయన దగ్గర నేర్చుకుంటున్నాను.
వైలిన్ కూడా ఇప్పుడే స్టార్ట్ చేశారా?
స్టార్ట్ ఇప్పుడే చేశాను. ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఓ, multi talented bro.
Actually నాకు చాలా ఇష్టం వయలిన్ అంటే.
ఓకే.
సో ఇష్టంగా నేర్చుకో నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. ఇండియన్ ఐడల్కి వచ్చాను.
కానీ మల్ మీ మల్టీ టాలెంటెడ్ గురించి మాట్లాడుకోవాలంటే మెయిన్గా మీరు ఇమిటేట్ చేయడం నిజంగా తెలుసా అందరికీ ఒక రకమైన షాక్ అన్నట్టు అనిపించింది అనమాట. మెయిన్గా గీతా మాధురి గారి వాయిస్ అయితే అచ్చు గుద్దినట్టు అట్లా దింపేస్తున్నారు. యా, దాని గురించి ఏదైనా కాస్త చెప్పొచ్చు కదా అసలు. అంటే గీతా మాధురి గారి వాయిస్ ఇమిటేట్ చేయాలని ఎలా అనిపించింది మీకు?
అసలు అది అన్ఎక్స్పెక్టెడ్. మామూలుగా ఆ రోజు కొంచెం ఎపిసోడ్ ఫన్నీగా చేద్దాం అనుకోని అడిగారు, గీతని ఎవరు ఇమిట్ గీతక్కని ఎవరు ఇమిటేట్ చేస్తారు అని అడిగితే అందరూ లైక్ వింటారు కదా కొంతమంది, చేస్తుంది ఒకసారి ట్రై చేయండి అంటే నాకు చాలా భయం. ఎందుకంటే వాళ్ళు జడ్జెస్, నేను పాడాలి, తర్వాత కమెంట్స్ అన్ని వస్తాయి.
రైట్,
అప్పటికే పాపం తమన్ సార్, నాకు తమన్ సార్ అంటే పిచ్చ భయం.
ఓకే, అంత భయం పెట్టేశాడా సార్?
అంటే సమ్వేర్ ఆయన చాలా ఇదిగా ఉంటారు, ఇలాంటి అంటే ఇమిటేషన్స్ కదా కరెక్ట్ కాదేమో అనేసి అనిపిస్తుంది ఒక పక్క నుంచి.
రైట్.
ఆ కానీ గీతక్క స్వీటెస్ట్. అక్కని చెయ్యాలి అని ఉంది, చెయ్యాల చెయ్యొద్దు అని కూడా ఉంది. But somewhere she took in a very positive way.
Yeah yeah మేము కూడా చూసాం.
Yeah!
చూసి సో ఒక కంటెస్టెంట్ ఎప్పుడైనా కానీ ఒక యూనిక్ థింగ్ ఉన్నారంటే ఆ ప్రేక్షకుల మనసులో నిలిచిపోతారు.
చాలా పాజిటివ్ వే.
అవునవును.
ఆ ఎపిసోడ్ లో మాత్రం you are the highlight అనమాట.
<laughs> Thank you.
So ఒక్కసారి ఏమన్నా గీతా మాధురి గారి వాయిస్ పాట వద్దు కానీ రెండు మాటలు మాట్లాడినా కానీ హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట.
<chuckles> చాణక్య గారు అసలు నెక్స్ట్ లెవెల్. అసలు ఎంత అద్భుతంగా మీరు ఆహ్, మమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నారంటే అసలు నెక్స్ట్ లెవెల్.
ఓకే,
అండ్ ఇవాళ ఇక్కడికి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ లుకింగ్ ఫార్వర్డ్, ఇంకా ఇంకా చూద్దాం, ఇంకా మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలీదు. But I'm so happy.
అంటే లాస్ట్లో ట్యాగ్ లైన్ ఏదో సంథింగ్ ఏదో ఉంటది కదా, మన శ్రీరామ్ గారు కూడా సరే మన కార్తిక్ గారు కూడా చెప్తూ ఉంటారు కదా, అంటే గీతా మాధురి గారి దాంట్లో సూపర్ గా పాడావు ఏదో సంథింగ్ అని ఉంటది కదా.
ఆహ్, ఆ! అంటే అక్క అక్క యూజువల్లీ చాలా ఆహ్, తెలుగులో స్పష్టంగా మాట్లాడతారు.
రైట్.
సో, అది బాగా నచ్చుతుంది నాకు. యూజువల్లీ అందరూ ఆహ్, మామూలుగా మాట్లాడేస్తారు, బా పాడావు ఇలా మాట్లాడతారు. అక్క చాలా అద్భుతంగా పాడావు, చాలా ఆహ్, ఒక దూదిలాగా ఇలా
హ్మ్.
అమ్మా.
ఇవన్నీ ఇవన్నీ యూజ్ చేస్తారు. I will బా అనిపిస్తుంది. అక్క మాట్లాడినప్పుడు కూడా అలా చూడాలనిపిస్తుంది. <chuckles>
అండ్ మీరు కూడా పాడుతా తీయగలో పార్టిసిపేట్ చేశారు.
యాహ్!
సో అది that's your first reality show or kind of thing?
లేదు లేదు. ఆహ్, ఆహ్, చాలా రియాలిటీ షోస్ పాడాను. సరిగమప లిటిల్ చాంప్స్, విజేత, ఇలా చాలా పాడిన తర్వాత పాడాలని ఉంది. మా టీవీలో బాలు గారిది. అందులో ఫైనలిస్ట్. తర్వాత పాడుతా తీయగా.
పాడుతా తీయగా అలా వచ్చేసి అలా ఈరోజు మరైతే ఇండియన్ ఐడిల్లోంచి కూడా.
ఆ! <laughs>
ఓకే. అంటే యూజువల్లీ సింగర్స్ అనేటప్పటికీ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ట్రెండ్లో అయితే సో కొంతమంది సింగింగ్ అనేది ఒక పార్ట్ టైమ్గా పెట్టుకుంటూ ఉంటారు. సో మీరు ఇదే కాకుండా you're doing something are కంప్లీట్గా సింగింగ్ ఫీల్డ్లోనే ఉన్నారా?
నేను I'm preparing for M Tech.
MTech.
ఆహ్, Electronics engineering అయిపోయింది నాది. సో, ఇప్పుడు ఎంటెక్‌కి చదువుతున్నా.
సో ఒకటే బ్రో, ఒకటే కాదు బ్రో,
ఓహ్! ఈసీయా? ట్రిపులీయా?
కాదు బ్రో, ఇంజనీరింగే బ్రో.
మరి?
<laughs>
రెడీ, ఈసీఏ అనమాట మొత్తానికైతే.
ఓహ్! ఈసీయా?
యా, కానీ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఏదైనా చేస్తారని మరొకసారి నిరూపించాం మేమైతే.
ఓహ్!
Crazy.
Yes.
Crazy duo.
Yeah, And me education కానీ ఏంటి?
<laughs> ఆ! నా డిగ్రీ కంప్లీట్ అయిందండి. Because హ్మ్, చిన్నప్పటి నుంచి మ్యూజిక్‌లోనే ఉన్నాను కాబట్టి సమ్‌వేర్ దీనికే ఎక్కువ కనెక్ట్ అయిపోయాను. అండ్ ఇందులోనే ఏదైనా ఎప్పటికైనా నేను మ్యూజిక్‌లోనే ఉందాం అనుకుంటున్నా.
మ్యూజిక్లో ఉందాం అనుకుంటున్నారు.
హ్మ్.
ఓకే. అండ్ యూజువల్లీ ఎవరైనా కానీ ఒక ప్రొఫెషన్ అనేది ఎంచుకున్న తర్వాత ఒక డ్రీమ్ అనేది ఉంటుంది, ఆ పొజిషన్కి వెళ్ళాలి, వాళ్ళలా ఉండాలి అని చెప్పేసి మీకు కూడా ఉండే ఉంటాయి.
హ్మ్.
సో అవి ఏంటో చెప్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. అప్పుడు ఆ పొజిషన్కి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఇంటర్వ్యూ చేసింది నేనే, నేను కూడా చెప్పుకుంటా.
<chuckles> అయ్యయ్యో! చాలా పెద్ద మాట గాని నాకు నేనెక్కువ అడ్మైర్ అయ్యేది శ్రేయ ఘోషాల్ మ్యామ్‌కి. సో, ఆవిడంత ఎప్పటికి, ఎప్పటికి లైఫ్‌లో అవ్వలేం. బట్ ఆవిడ ఎంత ప్రాక్టీస్ చేసుంటే ఆ పొజిషన్‌లో ఉన్నారు. ఆ ప్రాక్టీస్ చేయాలి. అండ్ ఎవరు పాట విన్నప్పుడు, నా పాట విన్నప్పుడు they should feel happy. ఇప్పుడు ఆవిడ పాట విన్నప్పుడు అబ్బా! ఎంత బా పాడారు అనే ఫీలింగ్ ఏదైతే వస్తుందో, నా నా పాట విన్నప్పుడు కూడా అలాగే వాళ్ళు ఫీల్ అవ్వాలి అన్నదొకటే నా డ్రీమ్. మంచి సింగర్ అనిపించుకోవాలి.
మంచి సింగర్ అనిపించుకోవాలి, అనిపించుకుంటారు కూడా.
<chuckles> Thank you.
హుహు.
మీరు మీకు అలాంటిది ఏమన్నా ఉందా?
ఆ! అంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకొని, మనం వాళ్ళు చెప్పిన దాంట్లో కొన్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే, ఇప్పుడు బాలు గారి దగ్గర నుంచి మనం చాలా నేర్చుకున్నాం.
రైట్.
నేనైతే చాలా నేర్చుకున్నా. ఆహ్, అంటే ఒక రెస్పెక్ట్, మ్యూజిక్ అంటే ఒక రెస్పెక్ట్ కావచ్చు. ఆహ్, అసలు ఆయన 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 అంతే ఇంకా. ఆయన దేవుడితో సమానం మనం సంగీతంలో. సో, ఆయన హ్మ్. రియాలిటీ షోస్‌లో కావచ్చు, లేకపోతే కాంపిటీషన్స్‌లో చెప్పిన కొన్ని కొన్ని టిప్స్ తీసుకొని, మనం ఇంప్లిమెంట్ చేసి ఆహ్, మనం ఒక మంచి సింగర్, ఒక డిఫరెంట్ యూనిక్ సింగర్ అని అనిపించుకోవాలని నాకు.
యా.
హ్మ్.